ప్రియ సహోదరి సహోదరులు, ఈ లోకంలో పుట్టిన నాటి నుండి క్రీస్తును కలిసేంత వరకు మన జీవితం పాపంతోనూ లోకంతోనూ ముడిపడిపోయి ఉంది. ఈ పాపిష్టి లోకం మనల్ని ఏం చేసింది? బలహీనపరిచింది, ఆత్మీయంగా బలం లేకుండా చేసింది, దేవునికి వ్యతిరేకంగా జీవించే విధంగా శత్రువులుగా చేసింది, నరకపు పొలిమేరల్లో మనల్ని తిరిగేవారిగా చేసింది. అటువంటి స్థితిలో మనం ఉండగా యేసు మన దగ్గరకు వచ్చి మనం రక్షించడానికి వచ్చినప్పుడు ఆయనకు తెలుసు మనం పరిశుద్ధంగా జీవించడం మన వల్ల కాదని, అలా జీవించడానికి మనకు శక్తి చాలదని, ఎందుకని చేసిన పాపిష్టి పనులను బట్టి మనం బలహీనమైపోయామని, ఆయనను మనం వెంబడించలేమని, ఆయన వలె మనం జీవించలేమని యేసయ్యకు బాగా తెలుసు అండి. కాబట్టి ఆ యేసు శక్తి లేని బలహీనంగా ఉన్న మనలను తన శక్తిలో పాలు పంచుకునే విధంగా చేశాడు. ఎలా? అద్దరికి చేరాలంటే, తను ఉన్న చోటకు ఈ గొర్రె చేరాలి అని అంటే తన శక్తి తనకు సరిపోదు కాబట్టి కాపరి ఏం చేశాడు? తన శక్తిని ఖర్చు చేశాడు. ఎలా? ఆ గొర్రె కాపరి ఆ గొర్రె నడవలేదని చెప్పి గ్రహించి ఆ గొర్రెను ఏం చేశాడు తెలుసా అండి? తన చెప్పండి రెండు చేతులు పట్టుకొని లాక్కెళ్ళాడా? ఈడ్చుకెళ్ళాడా? రెండు చేతులు నేను పట్టుకెళ్తా, లేక రెండు కాళ్ళు నేను పట్టుకుంటా, రెండు కాళ్ళతో నువ్వు నడుచుకుంటా రా అన్నాడా? లేదండి. గొర్రెల కాపరి ఎలా పట్టుకున్నాడో తెలుసా? దాన్ని తన భుజాల మీద వేసుకున్నాడండి. నా చేతుల్లో ఉన్నవారిని అపహరించటం ఏ ఒక్కడికి సాధ్యము కాదో. తండ్రి నా చేతికి అప్పగించిన వారినే నేను ఎంత మాత్రము పోగొట్టుకోనే పోగొట్టుకోను.